ఇది సిరియను, ఇది ఫ్యాన్సీ, ఇది మైసు, ఇది డ్రాఫ్. నన్ను అందరు అడిగింది ఏంటంటే ఎండాకాలం వీ పిల్లల్ని పెడతాయా అని. ఈజీగా పప్స్ని పెడతాయండి, అందుట్లో ఏ ఇబ్బంది లేదు. నేనంటే కూలర్ మెయింటైన్ చేసుకుంటున్నాను, అందుకని నా దగ్గర నాలుగు రకాలు పెడుతున్నాయి, ఒక జర్బలు తప్పించి. అంటే జర్బలు మనం కొత్తగా తీసుకురావడం వల్ల వాటిని చూస్తున్నాను, అసలు ఎప్పుడు పెడతాయి ఏంటని. అవి రాగానే అప్డేట్ చేస్తాను. అంతేగాని ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం వీటికి ఏముండదు. కాకపోతే ఎండాకాలం వచ్చేసరికి వీటికి మీద ఉన్న వెంట్రుకలు కొద్దిగా లాస్ అవుతున్నాయి వేడిని తట్టుకోలేక. నా కూలర్ మెయింటైన్ చేయడం వల్ల అలాంటి పెద్ద ఇబ్బంది ఏం రావటం లేదు. అందరు అడిగారు ఇది అని, నాలుగైదు మెసేజ్ చూసిన తర్వాతే నేను ఈ షార్ట్ చేశాను. ఇది మన దగ్గర పెరగటం కూడా బాగానే ఉన్నాయండి. అందరూ ఏదో పిల్లెట్స్ పెడుతున్నారు అయ్యి అని, ఈ పిల్లెట్స్ కూడా పెట్టాల్సిన అవసరం ఉండదండి. నా దగ్గర నేను మాత్రం అందరూ అయితే చెప్పను, నేను వెజిటేబుల్స్ మీద నడిపిస్తాను. అంటే బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, కీరా కానీ ఈ టైప్లో పెట్టుకుంటాను. ఎండాకాలం కీరా గీరా పెట్టడం చాలా మంచిదండి, ఎందుకంటే వాటర్ కంటెంట్ కూడా వీటికి అవసరం అయింది. మన దగ్గర అయితే ఈజీగా ఉందండి వీటితో ఏదైనా చేపించడానికైనా సరే, బ్రీడింగ్ అయినా చేపిండి, పెంచడం అయినా చేపిండి.